కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. నక్షత్రానికి ఉండే సమస్య, వాటి పరిష్కారాలు. అశ్విని నక్షత్రం సమస్య నిర్ణయలోపం, పరిష్కారం శివపూజ. భరణీ నక్షత్రం సమస్య అభివృద్ధి లోపం, పరిష్కారం లక్ష్మీ పూజ. కృతికా నక్షత్రం సమస్య అబద్ధపు మాటలు, అధిక ఖర్చులు, పరిష్కారం సరస్వతీ మహాలక్ష్మి ఆరాధన. రోహిణీ నక్షత్రం సమస్య శత్రుబాధలు, పరిష్కారం దుర్గా పూజ. మృగశిరా నక్షత్రం సమస్య ఊపిరి సమస్యలు, పరిష్కారం శ్రీ విష్ణు పూజ. ఆరుద్ర నక్షత్రం సమస్య ధన నిర్ణయంలో లోపం, పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ. పునర్వసుల క్షేత్రం సమస్య మోసపోవుట, పరిష్కారం విష్ణు పూజ. పుష్యమీ నక్షత్రం సమస్య పిరికితనం, పరిష్కారం హనుమాన్ పూజ. ఆశ్లేష నక్షత్రం సమస్య అధిక ఆలోచన, పరిష్కారం సరస్వతీ పూజ. మఖా నక్షత్రం సమస్య దిగులు స్వభావం, పరిష్కారం హనుమాన్ పూజ. పూర్వాపాల్గుని నక్షత్రం సమస్య నిర్ణయలోపం, పరిష్కారం శివపూజ. ఉత్తరా నక్షత్రం సమస్య దురదృష్టం, పరిష్కారం గణపతి పూజ. హస్తా నక్షత్రం సమస్య అడ్డంకులు ఎదురవుట, పరిష్కారం గణపతి పూజ. చిత్రా నక్షత్రం సమస్య ఊపిరి సమస్యలు, పరిష్కారం శివాభిషేకం. స్వాతి నక్షత్రం సమస్య జీర్ణ సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ. విశాఖ నక్షత్రం సమస్య అభివృద్ధిలోపం, పరిష్కారం లక్ష్మీ పూజ. అనురాధ నక్షత్రం సమస్య అసూయ పగల పెంచుకోవట, పరిష్కారం దత్తాత్రేయ పూజ. జ్యేష్ఠ నక్షత్రం సమస్య ఇతరులను మోసం చేయుట, పరిష్కారం విష్ణు పూజ. మూలా నక్షత్రం సమస్య భాగస్వామితో తగవులు, పరిష్కారం శివాభిషేకం. పూర్వాషాఢ నక్షత్రం సమస్య ఓటములు ఎక్కువ, పరిష్కారం హనుమాన్ పూజ. ఉత్తరాషాఢ నక్షత్రం సమస్య సంతాన సమస్యలు, పరిష్కారం సుబ్రహ్మణ్యస్వామి పూజ. శ్రవణ నక్షత్రం సమస్య శత్రుబాధలు, పరిష్కారం దుర్గాదేవి పూజ. ధనిష్టా నక్షత్రం సమస్య ఆర్థిక సమస్యలు, పరిష్కారం లక్ష్మీ కుబేర పూజ. శతభిష నక్షత్రం సమస్య న్యాయపరమైన సమస్యలు, పరిష్కారం విష్ణు పూజ.
పూర్వాభాద్ర నక్షత్రం సమస్య శత్రుబాధలు, పరిష్కారం దుర్గాదేవి పూజ. ఉత్తరాభాద్ర నక్షత్రం సమస్య దిగులు స్వభావం, పరిష్కారం హనుమాన్ పూజ. రేవతీ నక్షత్రం సమస్య భాగస్వామితో తగవులు, పరిష్కారం శివాభిషేకం. చూశారు కదా ఈ వీడియోని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.